జనవరి 12 స్వామి వివేకానంద జయంతి, జాతీయ యువజన దినోత్సవం మరియు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని రంగంపేటలో సేవ్ కల్చర్ నినాదంతో దేవిన శ్రీనివాస్ కుమార్తెలు సోహిత, ధన్యతలు సైకత శిల్పం రూపొందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవ్ కల్చర్ అనే నినాదంతో 14 అడుగుల వెడల్పు, 6 అడుగుల ఎత్తుతో సుమారు 8 గంటలు శ్రమించి ఈ సైకత శిల్పాన్ని రూపొందించామని తెలిపారు. ఒకవైపు స్వామి వివేకానందాన్ని, మరోవైపు సంక్రాంతి వాతావరణాన్ని ఈ చిత్రంలో చూపించగలగడం సంతోషంగా ఉందన్నారు.
నా పేరు దేవిన ధన్యత, మా అక్క పేరు సోహిత. మాది తూర్పుగోదావరి జిల్లా రంగంపేట. మేము వివిధ జాతీయ అంతర్జాతీయ దినోత్సవాలకు సైకత్ శిల్పాలను చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా జాతీయ యువజన దినోత్సవాన్ని అలాగే సంక్రాంతిని పురస్కరించుకుని మేము ఈ సైకత్ శిల్పాన్ని రూపొందించాము.
జనవరి 12వ తేదీన స్వామి వివేకానంద గారి జయంతిని మనం ప్రతి సంవత్సరం జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటాం. ఈ సందర్భంగా జాతీయ యువజన దినోత్సవాన్ని, సంక్రాంతిని పురస్కరించుకుని సేవ్ కల్చర్ అనే నినాదంతో మేము ఈ సైకత్ శిల్పాన్ని రూపొందించాము.